ఈరోజు హైటెక్ సిటీ ప్రాంతంలో విపరీతమైన ట్రాఫిక్ను కంట్రోల్ చేయాలని చెప్పి ట్రాఫిక్ మాదాపూర్ సిఐ గారికి సిపిఐ బృందం వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు మనం మాదాపూర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇజ్జత్ నగర్లో నెలకొన్నటువంటి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి నేను అనగా రామకృష్ణ, అదేవిధంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు పూనం సుధాకర్, అదేవిధంగా ఎస్ కొండలయ్య, మేము ముగ్గురం కూడా వినతి పత్రం తీసుకొని వచ్చి సిఐ గారికి ఇవ్వడం జరిగింది. సిఐ గారు అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద హై హైటెక్ సంబంధించిన రోడ్డుకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, టోటల్గా మాదాపూర్కు సంబంధించినటువంటి ట్రాఫిక్ విషయాలన్నీ చర్చ చేసి మీ సమస్య నా దృష్టిలో ఉంది, ఈ సమస్యను సత్వరమే పరిష్కరిస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము దానికి సానుకూలంగా స్పందించినందుకు సారుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ నిజంగానే సారు చెప్పినటువంటి మాటలు రేపు ఆచరణలో పెట్టకపోతే పెట్టకపోతే ఫర్దర్ ప్రజా ఆందోళన చేయాలని చెప్పి మేము పార్టీగా నిర్ణయించుకోవడం జరిగింది.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శేర్లింగంపల్లి మండల కార్యదర్శి అన్న రామకృష్ణ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మాదాపూర్ ట్రాఫిక్ సిఐని కలవడం జరిగింది. మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందుకు గాను ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే మీ ట్రాఫిక్ కష్టాలను తీర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకు గాను మేము ఆయనకు వినతి పత్రం ఇచ్చి మర్యాదపూర్వకంగా కలిసి రావడం జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రజానాట్య మండలి రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములను చేసినందుకు అన్నకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.
తీసుకో పోలీసు దగ్గరకు.